అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ రోజు సంక్రాంతి క్లీనింగ్ అయితే మొదలు పెట్టాము. ఇప్పుడు ఈ అన్ని సామాన్లు అయితే తీసేయాలి. ఇంకా వెనకాతలు కూడా ఉన్నాయి, అవన్నీ తీసి ఇప్పుడైతే తోమాలని చెప్పి డిసైడ్ అవుతున్నాము. మీ అందరూ సంక్రాంతి క్లీనింగ్ అయితే మొదలు పెట్టారా లేదా? ఇంకా
ఫస్ట్ అయితే ఈ రూమ్తోనైతే మొదలు పెట్టామన్నమాట. దీంట్లోనైతే కొద్దిగా తక్కువ సామాన్లు ఉంటే తొందరగా తీసేసి ఇంకా మిగిలిన రూమ్కి అయితే వెళ్ళొచ్చు అని చెప్పి. ఈసారి అయితే క్లీనింగ్ ఒకటే కాదు, పెయింటింగ్ కూడా వేపిద్దామని చెప్పి మా నాన్న అయితే అన్నారు. ఈ సామాన్లన్నీ తీసేసిన తర్వాత ఇవన్నీ బయటకైతే షిఫ్టింగ్ అయితే చేస్తున్నాము. ఈరోజు అయితే పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు ఉంటే మన పని అయితే అస్సలు చేయనివ్వరు కదా, ఏం చేసినా ప్రతి దాంట్లో వేలు పెడుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళతో అరిచేటప్పటికే టైం అంతా సరిపోతుంది. ఇప్పుడైతే కంచర సామాన్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు అయితే ఇవైతే చాలా ఎక్కువ ఉండేవన్నమాట. నా పెళ్లి టైంలో అయితే మా అమ్మ అయితే అవి అమ్మేసి నాకు మళ్ళీ సారీ అయితే తీసుకున్నారు. నాకు తీసుకున్న కంచు సామాన్లను అయితే నేను షాప్ నుంచి ఎలాగైతే తీసుకొస్తారో అలాగే కవర్ ప్యాకింగ్తో ఉంచే పైన అయితే పెట్టాము. ఇప్పుడు నా పెళ్ళై లెవెన్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. అవైతే కలర్ అనేది అస్సలు షేడ్ అవ్వలేదు, ఎందుకంటే ఒకసారి కూడా కిందకి దించి తోమలేదన్నమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ తీసినా సరే బూజు దులిపేసి వాటికి మళ్ళీ కొత్త కవర్లు అయితే పెట్టేసి అలా పెట్టేస్తాము. ఇదైతే మంచి టిప్ అనమాట. ఎవరు కొత్త సామాన్ని తోమడం మాత్రం అస్సలు చెయ్యొద్దు.
ఇంకా
రూమ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండ్ రూమ్కి అయితే వచ్చాము. దీంట్లో చూడండి సామాన్లు ఎన్ని ఉన్నాయో. మీకు వీడియోలో చూడడానికి తక్కువగా కనిపించవచ్చేమో కానీ దీంట్లోనైతే ఇరికించి ఇరికించి పెట్టింది మా అమ్మ. ఎన్ని సామాన్లు ఉన్నా సరే మా అమ్మ అయితే ఇంకా ఇంకా కొంటూనే ఉంటుందన్నమాట. మా ఇంటి ముందుకి ఒక బండి అయితే వస్తుంది, దాని మీద అయితే పెద్ద పెద్ద సామాన్లు అన్నీ వేసుకుంటూ వస్తారు. ఒకసారి నాలుగు వేలు ఐదు వేలు పెట్టేసి బిర్యానీ బేషన్లు కొత్త మోడల్ కనిపిస్తే అది తీసేసుకుంటూ ఉంటుంది. ఎందుకమ్మా నేను కొంటున్నామని చెప్పి అంటూనే ఉంటాం మేము. ఆడపిల్లలు ఉన్నారు, ఏం అవసరం వస్తే ఎవరింటికి వెళ్ళి అడుగుతాము, మన దగ్గర ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. మా నాన్న అయితే ప్రతిసారి తిడుతూనే ఉంటారు ఈ విషయంలో. ఈ రూమ్లో సామాన్లు దించడానికైతే మా చెల్లి అన్ని ఇన్ని తంటాలు అయితే పడలేదన్నమాట. అవన్నీ చాలా హెవీ వెయిట్తో ఉన్నాయి. ఆ బరువునైతే ఆ బక్క పర్సనాలిటీ అయితే దించలేకపోయింది. మెలుగా అలా కుస్తీలు పడుతూ మొత్తం అన్నీ ఖాళీ అయితే చేస్తున్నాము. ఇవన్నీ తీసుకెళ్ళి బయటనైతే గచ్చు మీద అయితే పెడుతున్నాము. ఈ లోపు అయితే మా వదినాలు కూడా వస్తామన్నారనమాట క్లీనింగ్ చేయడానికి, హెల్ప్ చేయడానికి. మొత్తం అందరమీ కలిసి అవన్నీ క్లీన్ చేస్తాం. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర కూడా మొదలు పెట్టాలి. మాకైతే మైలు వచ్చింది, అందుకని చెప్పి ఇంకా మా ఇంటి దగ్గర క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. పొడువుగా ఉంటే కష్టాలు ఇలాగే ఉంటాయి చూడండి. తనైతే బయటకు తీసుకొని రాలేకపోతుంది, ఆ బేషన్లు అయితే పైన పెట్టేసుకుంది. కానీ మెల్లికి కష్టపడి అయితే బయటకైతే పెట్టేసింది. ఇవి పెట్టేసిన తర్వాత థర్డ్ రూమ్ అనమాట ఇది. ఈ థర్డ్ రూమ్లో కూడా సామాన్లు చూడండి. ఇవైతే కొత్త కొత్త తపాలన్నీ ఉన్నాయన్నమాట. దీంట్లో ధూళి పడకూడదని దీంట్లో పెట్టిందనమాట. దీనికి డోర్స్ ఉంటాయని చెప్పి. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో దొంతులు దొంతులుగా. ఇప్పుడు బయటను పెట్టిన తర్వాత ఈ సామాన్లన్నీ చూసేటప్పటికే మాకు పండగ ముందే కనిపించేసింది. ఇవి చూస్తుంటేనే భయమేస్తుంది. ఇంక ఇవన్నీ తోమేటప్పటికి మా నడుము అయితే పడిపోతుంది అనమాట, అన్ని ఎక్కువగా ఉన్నాయి.
ఈ లోపు అయితే మా పెద్దొదిన కూడా వచ్చింది. పెద్దొదిన రాగానే కంచ సామాన్లు ఇద్దరమీ కలిసి ఇవైతే ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాం. ఇవైతే తక్కువగా ఉన్నాయి కదా. తర్వాత ఇద్దరు వదినలు కూడా వచ్చేసారు.
ఇదంతా అప్పల స్వామి సంతానం చూడండి. మా మామ జీతం అంతా వీటికే వచ్చింది. ఒకసారి చూడండి మొత్తం. వీళ్ళందరూ అలసిపోయి అలసిపోయి ఇక్కడ అన్నం తింటున్నారు వీళ్ళందరూ.
ఇప్పుడు మాట్లాడింది అయితే మా చిన్న వదిన, మీకు హాయ్ అయితే చెప్తుంది కదా తనే. మా ముగ్గురు వదినలు కలిసి ఇప్పుడు వరకు మా అమ్మనైతే ఫుల్గా ఆట పట్టిస్తున్నారు. ఇలా మా క్లీనింగ్ అయితే ఒకళ్ళని చేయాల్సింది నలుగురం అయితే ఫుల్గా జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ మా పని అయితే కంప్లీట్ చేస్తాం. ఎంత పని చేసినా అలుపని అనిపించదు కదా ఇలా మాట్లాడుకుంటూ చేస్తూ ఉంటే. ఇలా మేము తోమేసి ఇచ్చినవన్నీ మా చెల్లి అయితే మొత్తం తుడిచేసి ఎండలోనైతే పెట్టింది తడేమీ లేకుండా. మొత్తానికి మా క్లీనింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. కాకపోతే ఇవి ఇప్పుడైతే ఇంట్లో పెట్టడం అయితే కుదరదు, ఎందుకంటే లోపల పెయింటింగ్ అయితే వేస్తున్నారు కదా.
సిల్వర్ సామాన్లు అమ్ముతాం, సిల్వర్ సామాలే.
అలా మా చెల్లి మధ్యలోనైతే సామాన్లు అమ్ముకుంటూ వచ్చిందనమాట. అవన్నీ పక్కన ఒక రూమ్ అయితే ఉందనమాట, ఆ రూమ్లోనైతే పెట్టాము. అవన్నీ నెక్స్ట్ డే అయితే తీసుకొని వచ్చి పెయింటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికైతే షిఫ్టింగ్ అయితే చేస్తున్నాం ఆ సామాన్లన్నిటినీ. పొడుగ్గా ఉండడం వల్ల ఇక్కడ చూడండి దాన్ని ఎలా నడుస్తుందో. మొత్తం ఇవి కూడా లోపలైతే పెట్టేసి ఇవన్నీ సర్దేస్తున్నాము.
ఇంక
ఈ సామాన్లన్నీ అయితే సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా నాన్న అయితే ఎన్నిసార్లు కొత్త ఇల్లు కట్టమని అడిగినా సరే మీరు అందరూ ఎవరింటికాలు వెళ్ళిపోతారు, మాకెందుకు కొత్త ఇల్లు, మాకు ఇల్లు సరిపోతుంది అని చెప్పి అంటూనే ఉంటారు. మా అమ్మకైతే ఈ కొత్త ఇంటి కల అయితే తీరని కలగానే ఉండిపోయింది.
మా నాన్న అయితే
ఇంకా మా అమ్మ కొత్త ఇంటి కలనైతే నెరవేర్చేలాగైతే కనిపించట్లేదు. అందుకే దీనికే మళ్ళీ పెయింటింగ్స్ అయితే వేసి దీన్నే కొత్త ఇంటి కింద అయితే ఫీల్ అవ్వమని అయితే చెప్పారనమాట. మొత్తం ఇంట్లో మొత్తం పెయింటింగ్ అయిపోయిన తర్వాత అయితే సామాన్లన్నీ ఎక్కడవక్కడైతే సర్దేశాము. ఇంకా బయటన వంటగది అయితే ఉంది, అదైతే మీకు చూపించట్లేదు. ఆ వంటగది కూడా బయటనైతే పెయింటింగ్ అయితే వేస్తున్నారు. దాంట్లో సామాన్లన్నీ ఒక్కరోజు అయితే క్లీన్ చేయాలి. దాంట్లో తక్కువగానే ఉంటాయి, ఓన్లీ వంటగది సామాన్లు వరకే ఉంటాయి అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద సామాన్లు అంటూ ఏమి ఉండవు.
ఇదిగోండి.
వంటగదికి కూడా పెయింటింగ్ అయితే వేస్తున్నారు. మొత్తానికి మా క్లీనింగ్ అయితే ఇలా కంప్లీట్ చేస్తాం.